Good evening, children. You all enjoyed about our Christmas skits, right? Yes. Let me ask one question to all. What is Christmas? What is Christmas? Can anybody give answer? Jesus? Very good. Jesus' birthday. Let me explain few words. In Christmas, a word Christmas consists of two words. Christ plus Mass. Christ means Savior, Jesus Christ. And Mass means worship. The total meaning, worship to Lord Jesus Christ. In Telugu, జీసస్ని పూజించటం, జీసస్ని ప్రేయర్ చేయటం లేదా ఆరాధించటం అని అర్థం వస్తుంది. Why we worship Lord Jesus? ఎందుకు పూజించాలి? ఒక్క నిమిషం అందరూ సైలెంట్గా వింటారా? ఒక చిన్న కథ చెప్తాను మీకు. Small story, listen carefully. ఎందుకు జీసస్ని పూజించాలి, ప్రార్థించాలి అంటే ఆయన ఒక పని చేశాడు. ఆ పని అర్థం అవ్వాలంటే మీకు చిన్న కథ చెప్పాలి. అనగనగనగా ఒక ఊరుంది. ఆ ఊరిలో చీమలు ఉన్నాయి. ఏమున్నాయి? ఆ చీమలు ఉన్నాయి. ఆ చీమలకి ఒక లీడర్ ఉన్నాడు. మీ క్లాస్లో లీడర్స్ ఉన్నారు కదా, అట్లాగే ఆ చీమలకు కూడా ఒక లీడర్ ఉన్నాడు. ఆ లీడర్ ఆ చీమలన్నిటికీ మార్గం చెప్తూ ఉంటాడు, ఇలా వెళ్ళి ఇలా వెళ్తే మనకి ఆహారం దొరుకుతుందని. చీమలంతా చూసాం కదా ఇళ్లలో, ఎక్కడ స్వీట్ ఉంటే అక్కడికి లైన్గా పోతూ ఉంటాయి. చాలా డిసిప్లైన్ ఉంటుంది చీమల దగ్గర. ఒక రోజున ఆహారం అయిపోయింది చీమలకి. వందల వేలల్లో ఉన్న చీమలు ఆహారం కోసం ట్రై చేస్తూ ఉన్నాయి. అందులో లీడర్ చీమ ఏం చేసిందంటే, ఒక నది ఉంటుంది, నది అవతలికి పోయి అక్కడ చాలామంది ఆహారం పడేసి ఉన్నారు, అందులో చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి. అది చూసింది. చూసి మళ్ళీ, అరే నా చీమలన్నీ కూడా ఆహారం లేక చచ్చిపోతున్నాయి, నేను వెళ్ళి మా చీమలకి చెప్తే అందరూ కూడా వచ్చి ఈ ఆహారం తీసుకుంటారు కదా అని ఆ చీమ లీడర్ వెళ్ళి సాయంత్రం అవుతానే ఆ చీమలన్నింటినీ పిలిచి చీమల భాషలో మాట్లాడుతూ ఉంది. చీమలకి భాష ఉంటుంది. మన భాష చీమలకి అర్థం కాదు, చీమల భాష మనకి అర్థం కాదు.
Yes, they have language. వాళ్ళ లాంగ్వేజ్ సిగ్నల్స్తో మాట్లాడుకుంటూ ఉంటాయి. ఆ చెప్తా ఉంది చీమలతో ఆ చీమ లీడర్, చీమలారా అక్కడ ఒక నది ఉంది, ఆ నది అవతల చాలా ఆహారం ఉంది, రేపు పొద్దున మనం అందరం లైన్గా వెళ్ళి ఆహారం తీసుకుని ఇక్కడికి వద్దాం అని చెప్పంగానే మిగతా చీమలన్నీ తల ఊపాయి. ఏమూపాయి? ఆ, తల ఊపాయి. తల ఊపిన తర్వాత తెల్లారింది, చీమలన్నీ బయలుదేరాయి లైన్గా. ఎప్పుడైనా చూసారా చీమల్ని లైన్గా వెళ్తూ ఉంటాయి? మీరు మార్నింగ్ అసెం అసెంబ్లీ అయిపోతేనే లైన్గా పైకి వెళ్తారు కదా, ఆ, ఈవినింగ్ ఇంటికి పోయేటప్పుడు లైన్గా వెళ్తూ ఉంటారు కదా, one by one like that. అలా వెళ్తూ ఉన్నాయి చీమలన్నీ. ఒక పదహైదు నిమిషాలు నదిలో దాటి అవతలికి వెళ్ళాలి. నది ఎండిపోయింది, నీళ్లు లేవు. సరే, నది దాటుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఆ లోపల అక్కడి నుంచి ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చాడు, మనిషి. ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చాడంటే అక్కడ ఒక చెరువు తెగిపోయింది. ఆ చెరువులో నీళ్ళన్నీ ఆ కాలువ గుండా, ఆ నా చిన్న నది, పెద్ద నది కాదు చిన్నది, ఆ నది గుండా వెళ్ళాలి. ఆ టైంలో ఆయన పరిగెత్తుకుంటూ ఇవై ఇటువైపు వస్తూ ఉన్నాడు. అక్కడ చాలా చీమలు లైన్గా పోతూ ఉన్నాయి. ఆయనకు చీమలు అంటే చాలా ఇష్టం, చీమలు అంటే చాలా లైక్ చేస్తాడు. అరే ఇన్ని చీమలు వస్తున్నాయి, ఇక్కడ వరదలు వస్తాయి, చెరువు తెగిపోయింది అని ఆ టెన్షన్ పడుతూ ఆయన పరిగెత్తుకుంటూ యువతలకి వస్తూ ఉన్నాడు. ఆ టైంలో చీమలకి చెప్పాలి ఆయన, ఎవరు ఆ మనిషి ఏమని చెప్పాలి? ఆ, అక్కడ నది వస్తా ఉంది, చెరువు తెగిపోయింది, వాటర్ వస్తాయి, వాటర్ వస్తే మీరు చచ్చిపోతారు, తప్పించుకొని పోండి అని చెప్పాలి. ఆయన ట్రై చేశాడు, ఒక మాట చెప్పాడు, ఏ చీమలు పారిపోండి అని చెప్పాడు. చీమలకి ఏం అర్థం కావడంలే, అవి దాని వే- మెల్లగా వెళ్తూ ఉన్నాయి వన్ బై వన్. ఈ టైంలో చీమలకి మనిషి లాంగ్వేజ్ అర్థం కావడంలా కామ్గా ఉండిపోయినాయి, వెళ్తా ఉన్నాయి. కానీ ఆ చీమలకి అర్థం అవ్వాలి అంటే ఈ మనిషి ఏమైపోవాలి? చీమలాగా మారిపోవాలి, అంతే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీరు చీమలతో మాట్లాడలేరు, చీమలు కూడా మనతో మాట్లాడలేవు. జస్ట్ ఒక తొక్కలో తొక్కేస్తే చచ్చిపోతాయి అవి, చిన్న చీమలు. కానీ ఆ చీమల విషయంలో ఆయన ఆందోళన పడి అక్కడున్న వస్తున్న వ్యక్తి, దేవుడా ఈ చీమల్ని నువ్వే కాపాడాలి అని మనసులో అనుకున్నాడు. ఆ తర్వాత దేవుడు పైనుంచి చూశాడంట చీమల్ని. దేవుడికి అందరూ ఇష్టమే, మనమందరం కూడా చాలా ఇష్టం. అక్కడి నుండి చూసి, నేను కూడా వాళ్ళకి చెప్తే అర్థం కాదు, నేను ఒక చీమలాగా మారిపోవాలి అనుకుని దేవుడు చీమలాగా మారిపోయాడు. క్షణాల్లో మారిపోయాడు. మారిపోయి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తున్నాడు, చీమలు వెనుకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి, ముందున్న వాళ్ళు ముందుకు వెళ్ళిపోండి, మధ్యలో ఉన్న వాళ్ళు ఏవైనా పెద్ద పొడవైన చెట్లు ఉంటే ఆ చెట్లు ఎక్కండి అని చెప్పేశాడు. దేవుడు చీమగా మారి చెప్పాడు. అప్పుడు ఆ చీమలు కొన్ని అలర్ట్ అయినాయి, కొన్ని చీమలు నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ అంటే ఏం కాదులే అనుకున్నాయి. బట్ ఆ లోపల ఫ్లడ్, వరదలు వచ్చేసాయి. నీటి ప్రవాహంలో ఓ ఎనభై తొంభై శాతం చీమలు కొట్టుకెళ్ళిపోయాయి. కొన్ని జాగ్రత్తగా ఉన్న చీమలు మాత్రం బ్రతికాయి. సరే, ఈ కథను పక్కన పెడదాం. మనుషులము భూలోకంలో ఆ బైబిల్లో ఒక స్టేట్మెంట్ ఉంటుంది, ఆ ఒకటి చెప్పి నేను క్లోజ్ చేస్తాను. దేవుడు మనిషి కుమారుడిగా భూలోకానికి దిగి వచ్చాడు. దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టని కూడా భాగ్యమని ఎంచుకునక రిక్తుడిగా దీనుడిగా పశువుల పాకలో జన్మించాడని మన పిల్లలు ఇందాక స్కిట్స్ వేశారు. ఆ స్కిట్స్లో మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఆ విధంగా దిగి వచ్చిన దేవుడికి ఒక చరిత్ర ఉంది జీసస్ క్రైస్ట్కి. ఏం చరిత్ర అంటే, ఆయన రాకతో ప్రపంచం రెండు విభాగాలుగా అయిపోయింది, అంటే రెండు శాఖలుగా అయిపోయింది, బిఫోర్ క్రైస్ట్, ఆఫ్టర్ క్రైస్ట్. ఇవాళ డేట్ ఏమి అని చెప్తే, what is today's date? Twenty third of December twenty twenty three. Jesus Christ పుట్టి ఎన్ని రోజులైంది అని చెప్తే ఎగ్జాక్ట్గా రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల పదకొండు నెలల ఇరవై మూడు రోజులైంది. చరిత్ర చెప్తా ఉంది జీసస్ క్రైస్ట్ ఉన్నాడని. At the same time Jesus ఎక్కడ పుట్టాడంటే, మీ వరల్డ్ మ్యాప్ తీసుకొని ఆ మ్యాప్లో సెంటర్ పార్ట్ ఏదో గుర్తిస్తే మీ సోషల్ స్టడీస్ టీచర్ అడిగని చెప్తారు. అందులో సరిగ్గా ఇజ్రాయెల్ దేశం చూపిస్తుంది. ఆ దేశంలో జీసస్ క్రైస్ట్ పుట్టాడు. ఇంకేంటంటే జీసస్ క్రైస్ట్ ఆయన దగ్గర ఏం పాపము లేదు, తప్పు లేదు, చాలా ప్యూర్గా పెరిగాడు, హోలీ లైఫ్, చాలా మంచిగా పెరిగాడు. వాళ్ళ తల్లిదండ్రులకి మాట వినేవాడు. మీరందరూ మీ తల్లిదండ్రులకు మాట వింటున్నారా? ఆ విధంగా మాట వినేవాడు, ఆ విధంగా పెరిగాడు. చివరికి జీసస్ క్రైస్ట్ని తప్పుడు నేరాలు మోపించి ఆయన చంపేశారు సిలువలో. సిలువలో రక్తం కార్చాడు, ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు. అయితే చనిపోక ముందు చెప్పాడు, నేను తిరిగి మరల లేస్తాను, ఎవరైతే నా పైన విశ్వాసం ఉంచుకుంటారో వారిని నేను కూడా రక్షిస్తాను అని చెప్పాడు. ఆయన ఇంకొక మాట చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని కూడా చెప్పాడు. అంటే ఎక్కడికి అంటే వే టు హెవెన్, హెవెన్కి చేరుకోవాలంటే నేనే అని క్లియర్గా చెప్పాడు సొసైటీకి. అందువల్ల ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు, మన భారతదేశం మొదలుకొని ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలు జీసస్ క్రైస్ట్ని ఆయన బర్త్డేని గ్రేట్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాయి. మన స్కూల్లో కూడా first time. I'm so happy about this occasion. Last two years we did not celebrate, but today so we are celebrating like this. Jesus Christ వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పాడు, నన్ను నమ్మండి, నా పైన విశ్వాసం పెట్టండి, మీరు కూడా మంచిగా జీవించండి, పప్పు తప్పులు పాపాలు చేయకుండా ఒకరినొకరు ప్రేమించండి, ఒకరి తప్పులు ఒకరు క్షమించండి, నా పైన విశ్వాసం ఉంచండి, నన్ను నమ్ముకుంటే మీకు స్వర్గం ఇస్తాను, పరలోకం ఇస్తాను, నన్ను నమ్ముకోకపోతే నరకం ఇస్తాను అని చెప్పి ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆ విధంగా ఆయన గొప్పగా ఉన్నాడు కాబట్టి చరిత్ర ఆయన ఈరోజు స్మరించుకుంటా ఉంది. మనం కూడా ఈ రోజున ఈ సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నాం. Dear students, are you understand this small story about ants? So చీమలకి అర్థం అవ్వాలి అంటే ఒక చీమలాగా దేవుడు వచ్చాడు, అక్కడ వాళ్ళని కాపాడాడు. మనుషులమైన మనం, మీకు తెలుసా, ఈ రోజున మన పేరెంట్స్ ఇద్దరు చనిపోయారు. Listen one minute. పొద్దున్నే మన పవన్ సారు అక్కడికి వెళ్ళి వచ్చాడు. ఒక ఇద్దరు స్టూడెంట్స్ వాళ్ళ ఫాదర్స్ చనిపోయారు యాక్సిడెంట్లో, హైవేలో. అంటే మనిషి లైఫ్కి గ్యారెంటీ లేకుండా పోతా ఉంది. ఎప్పుడు ఎవరు చచ్చిపోతారో, ఎప్పుడు ఏ విధంగా జబ్బులు వస్తాయో తెలియట్లేదు. అందుకే ఉన్న రోజులు హ్యాపీగా, మంచిగా, తప్పులు లేకుండా బాగా జీవించాలి. పిల్లలుగా మీరేం చేయాలంటే మీ పేరెంట్స్కి ఒబేగా ఉండి వాళ్ళ కోసం బాగా కష్టపడి చదువుతూ మంచి పేరు మీకు, మీ ఫ్యామిలీకి, మన స్కూల్కి తీసుకొని రావాలి. Right? So I'm wishing you very happy Christmas to all and thank you very much.